అందరికీ నమస్తే, welcome to M R Media Telangana. This is Rekha. Right, మీకు వెనుక కనబడతా ఉన్నది ఇది polavaram project కాఫర్ డ్యామ్. దాదాపు ఏడు నుంచి ఎనిమిది అడుగులు పోలవరం ప్రాజెక్టు. మీ అందరికీ ఎరుకున్న ముచ్చట్ని. ఈ పోలవరం ప్రాజెక్టు దాదాపు ఆంధ్రాలో అంటే గోదావరి నది మీద ఆంధ్ర ప్రాంతం కోసం నిర్మిస్తున్న అతి పెద్ద అంటే బహుళార్థక సాధక ప్రాజెక్ట్ అంటారు కదా, ఆ ప్రాజెక్ట్ అన్నట్టు. బహుళార్థ సాధక ప్రాజెక్ట్ అని అంటారు చూడు, ఆ ప్రాజెక్టు ఇది పోలవరం కాఫర్ డ్యామ్ మీకు కనబడుతున్నది. ఈడ కుంగిపోయింది కదా, ఇది పోలవరము కాఫర్ డ్యామ్ అంటారు దీన్ని. ఈ కాఫర్ డ్యామ్ కుంగిపోలే, కూలిపోయింది. ఈ కూలిపోయిన దాన్ని గుట్టు సప్పుడు కాకుండా లారీలు పెట్టి వాళ్ళు ఏం చేస్తా ఉన్నారంటే మరమ్మత్తు కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. ఎవ్వరికి కనబడకుండా, ఎవ్వరికి వినబడకుండా. ఆడ మన ఈడ పెద్ద అది జరిగిపోయింది, ఏదో క్రైమ్ జరిగింది అన్నప్పుడు అటొకటి ఇటొకటి పెడతారు కదా, అవి రెడ్ రెడ్ సింబల్స్ పెట్టేసి లేకపోతే బారికేడ్లు పెట్టేసి ఏమైనా చేస్తారు కదా, గట్లా ఈడ కూలిపోయింది కాబట్టి పెట్టిండ్రు. ఈ కాఫర్ డ్యాము దాదాపు మరి ఇది ఎప్పుడు పూర్తయిందా, పూర్తి కంప్లీట్ అయిందా పోలవరం ప్రాజెక్టు? పూర్తి అయిపోయినాక ఇట్లా కూలిందంటే పూర్తి కాలే, కట్టంగా కట్టంగానే కూలిపోయింది. ఇట్లా కట్టంగా కట్టంగానే కూలిపోయిందల్లా ఈ పోలవరం ప్రాజెక్టు దాదాపు ఈ నిమ్మల రామ్మోహన్ నాయుడు చెప్పిన దాని ప్రకారము రెండు వేల ఇరవై ఆరు వరకు ఇరవై ఏడు వరకు ఇదిని కంప్లీట్ చేయాలని చెప్పేసి ఏపీ ప్రభుత్వము కంకణం కట్టుకున్నదట. కానీ ఎక్కడ అధికారికంగా దీన్ని ప్రకటించాలి. కాకపోతే నిమ్మల రామ్మోహన్ నాయుడు అయితే చెప్పిండ్రట రెండు వేల ఇరవై ఏడు వరకు ఈ పోలవరం ప్రాజెక్టు కంప్లీట్ చేయాలి అని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారట. అంటే ఇది రెండు వేల ఇరవై ఐదు, ఇంకో రెండు సంవత్సరాలు పడుతుంది పోలవరం ప్రాజెక్టు కంప్లీట్ కానికి. కంప్లీట్ కాని ప్రాజెక్టు, కడుతున్న ప్రాజెక్టు, కేంద్ర ప్రభుత్వము నిధులు అందిస్తున్న ప్రాజెక్టు, కేంద్ర ప్రభుత్వం సహాయ సహకారాలు అందిస్తున్న ప్రాజెక్టు కూలిపోతే ఏ ఎన్డీఎస్ఏ రాలే, కాఫర్ డ్యామ్ కూలిపోతే ఏ ఎన్డీఎస్ఏ రాలే, ఏ బీజేపీ నాయకుడు మాట్లాడలే, ఏ కాంగ్రెస్ నాయకుడు మాట్లాడలే, ఏ ఒక్కరు నోరు మెదపలే దీని మీద. తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రాంతాన్ని బీడువడ్డ భూములను సాగు చేసుకోవడానికి, తెలంగాణ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయడానికి ఏదైతే నీళ్లు, నిధులు, నియామకాల మీద తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసుకున్నామో ఇలా ఆ నీళ్ల కోసము అన్ని సమస్యలు పక్కకు పెట్టి త్వరితగతన తెలంగాణ రైతాంగానికి నీళ్లు ఇవ్వాలి, తెలంగాణ రైతాంగాన్ని ఆదుకోవాలి, తెలంగాణ రైతుల బాధలు తీర్చాలి, తెలంగాణ రైతుల గోసలు, ఎతలు, వెతలు, కష్టాలు, పాడుకున్న పాటలు అన్ని యాదికి మర్చిపోయేటట్టు చేయాలి అని చెప్పేసి కాళేశ్వరం ప్రాజెక్టు కడితే ఒక్క మేడిగడ్డ పియర్లో ఉన్న ఎనభై ఐదు పిల్లర్లలో ఒక్క పిల్లర్లో రెండు పియర్స్ ఉంటే ఆ ఒక్క పిల్లర్లో దాదాపు ఆ ఒక్క రెండు పియర్స్ కుంగిపోయిన దానికి మేడిగడ్డ కూలిపోయింది, కాళేశ్వరం కూలిపోయింది. కాళేశ్వరం కాదది కూలేశ్వరము. కాళేశ్వరము ఇక పని అయిపోయింది. కాళేశ్వరంతో నీళ్ళే రావని అంటారు, కాళేశ్వరంతో నీళ్లు విడుదల చేస్తాను.
ఒత్తిడి తీసుకొస్తే కానీ ఏ గేట్లు తెలవాలి, ఏ మోటార్లు ఆన్ చేయాలి. మాజీ మంత్రి హరీష్ రావు ప్రెస్ మీట్లు పెట్టి ఒక ఊపుడు ఊపితే, ఒక జోపుడు జోపితే కానీ వీళ్ళకు ఏ మోటార్లు ఆన్ చేయాలి, ఏ పంప్ హౌజులు నింపాలి, ఏ రిజర్వాయర్లు నింపాలి, ఏ కుంటలు నింపాలి, ఏ చెరువులు నింపాలి అనే సోయి వస్తలేదు. కానీ వీళ్ళు కాళేశ్వరం మీద కోడై కూసిన రోజుల్లో కాంగ్రెసు బీజేపీ ఎన్నికల నేపథ్యంలో, స్థానిక సంస్థల ఎన్నికలు కాదు కానీ ఆ దాన్ని స్థానిక సంస్థల ఎన్నికల దాకా ఈ బీజేపీ కాంగ్రెసులు రెండు కూడా వలుక్కొని ఏం మురిగినా మురిగినే వాళ్ళ అంటే ఇది నేను మాట్లాడే మాట కాదు, మురుగుడని ముచ్చట తెలంగాణ ప్రజలంటా ఉన్నారు. మామూలు మురుగలే వీళ్ళు. కాళేశ్వరం కూలిపోయింది, కాళేశ్వరం పని అయిపోయింది, కాళేశ్వరంలో లక్ష కోట్ల అవినీతి జరిగింది, కాళేశ్వరం ప్రాజెక్టు kcr కుటుంబానికి ఏటీఎం లాగా మారింది. ఎనభై ఆరు వేల కోట్ల ప్రాజెక్టుని పట్టుకుని లక్ష కోట్ల అవినీతి లక్ష కోట్ల అవినీతి జరిగిందంటే పనులు ఊసిపోని పోరడు కూడా కిలుక్కున నవ్విండట. అగో లక్ష అంటారు, ఎనభై ఆరు వేలు అంటారు అని చెప్పేసి కిలుక్కున నవ్విండట. ఇలా ఇంత పెద్ద ప్రాజెక్టు, ఇన్ని వేల కోట్ల ప్రజాధనం పెట్టి కడుతున్న ప్రాజెక్టు కట్టుతుండగా కట్టుతుండగానే కాఫర్ డ్యాము మెయిన్ అది. ఆ కాఫర్ డ్యామ్ కూలిపోయింది. ఎనిమిది నుంచి ఏడు అడుగుల నుంచి ఎనిమిది అడుగులు కూలిపోయింది. గొయ్యి అదే మీకు కనబడుతుంది, ఇగో ఈ కాఫర్ డ్యాము పర్రెలు ఇది మొత్తము కూలిపోయింది. ఈ కూలిపోయిన దాని గురించి ఎవరు మాట్లాడలే. తెల్లారి మేడిగడ్డ పియర్స్ ఒక ప్లాన్ ప్రకారం, ఒక ప్రణాళి ప్రణాళికల ప్రకారము నిజంగా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అన్నట్టు, కొంతమంది నిపుణులు అన్నట్టు, బీఆర్ఎస్ నాయకులు అన్నట్లు కాళేశ్వరం ప్రాజెక్టులో మేడిగడ్డ మెయిన్. అంటే మేడిగడ్డ లేకపోయినా కూడా ఆ కన్నెపల్లి పంప్ హౌస్ నుంచి మిగతా వాటికి నీళ్ళు ఇవ్వచ్చు, ఆ ఒక భాగం మాత్రమే మేడిగడ్డ మెయిన్ కాబట్టి మేడిగడ్డ కూలిందిగా కాళేశ్వరం పనికిరాదని చెప్పేసి కాంగ్రెస్ నాయకులు అంటారు. మేడిగడ్డ మెయిన్ అయినా కాకపోయినప్పటికీ అది ప్రజాధనము, ఎనభై ఆరు వేల కోట్ల రూపాయలు వెచ్చించి కట్టిన ప్రాజెక్టు. ఆ ప్రాజెక్టు మేడిగడ్డ కావాల్సిన మేడిగడ్డకైన ఖర్చు నాలుగు వేల కోట్లు. దానికి ఇప్పుడు ఆ రెండు పియర్స్ ఏవైతే కుంగినాయో కుంగిన వాటిని సరిదిద్ది సక్కు సర్దుబాటు చేస్తే, చక్కగా చేస్తే ఏం ఏ ఏ దాదాపు నాలుగు వందల కోట్లు అటు తిప్పి కొడితే నాలుగు వందల కోట్లు. ఈ నాలుగు వందల కోట్లు కూడా ఎల్ఐన్టీ సంస్థ భరిస్తా అన్నది. ఎల్ఐన్టీ సంస్థ ముందడికి వచ్చింది. సరే, మా మీద నింద వేస్తుర్రు కదా, మా మీద బదనాం మోపుతుండ్రు కదా, ఇంత పెద్ద ప్రాజెక్టు బదనాం అవ్వడం మాకు ఇష్టం లేదు, మేమే కట్టుకుంటాం మా పైసలు అన్నప్పుడు కూడా ఎన్డీఎస్ఏ అనుమతి ఇవ్వాలి, అనుమతి ఇచ్చిన తర్వాతనే రిపేర్ చేస్తాం అని చిలక పలుకులు పలికిండు uttam kumar reddy. అసలు తెలంగాణ రాష్ట్రంలో నీటిపారుదల శాఖకు మంత్రి ఉన్నాడా లేడా? అవి కూడా విద్యాశాఖకు లేనట్టు, లేకపోతే హోంశాఖకు లేనట్టు, అది కూడా revanth reddy హ్యాండ్ ఓవర్లోనే ఉన్నదా అనేది ఒక క్లారిటీ రావాల్సిన అవసరం ఉన్నది. ఇరిగేషన్ శాఖలో నీళ్లు లేక రైతులు ఆగమైతా ఉంటే నీళ్లు నింపకుండా చోద్యం చూసుకుంటా ఇరిగేషన్ శాఖ ఆఫీస్లో మద్యం విందు చేసుకుంటున్నారట అధికారులు. చూడుర్రి వీళ్ళ విచ్చలవిడితనము. సరే, ఇదంతా పక్కకు పెడితే మరి ఇలా కిషన్ రెడ్డి ఏమైండు, ఆడున్న బీజేపీ నాయకుడు ఏమైండు?
ఇలా కాళేశ్వరం ప్రాజెక్టు మేడిగడ్డలో రెండు పియర్స్ కొంగనే మొత్తుకున్న మేధావులందరూ ఏడబోయినరు? ఇలా ఎన్డీఎస్ఏకు అక్కడ బీజేపీ లేరు, ఇక్కడ బీజేపీ లేరా? ఎన్డీఎస్ఏకు ఈ కాఫర్ డ్యామ్ కూలిన దాని మీద నివేదిక ఇయ్యాలి అని చెప్పేసి ఎన్డీఎస్ఏకు ఎందుకు లేఖలు రాయలే? ఎన్డీఎస్ఏ బృందం ఎందుకు ఇక్కడ వాడిపోలే వాలిపోలే? ఎన్డీఎస్ఏ బృందం ఎందుకు ఉరికిరాలే? ఇది ఒక ప్రణాళిక ప్రకారం మేడిగడ్డ పియర్స్ కుంగిన దాని ప్రకారం ఒక ప్రణాళిక ప్రకారం వల్ల కరెక్ట్ స్థానిక సంస్థ అది అసెంబ్లీ ఎన్నికల ముందుగానే కూలుతుంది. కూలుడంటే కుంగుతాయి. కుంగినప్పుడు అది కుంగినప్పుడు బాంబు వేలిన శబ్దం రావద్దు. కూలినప్పుడే ఎంతో కొంత శబ్దం వస్తుంది కానీ కూలినప్పుడే వస్తుంది కానీ కుంగినప్పుడు రాదు. ఇట్లా బెండ్ అయితే వస్తుందా? బొక్క అనేది ఇరుగుతే సప్పుడు వస్తుంది కానీ బెండ్ అయితే వస్తుందా? రాదు కదా. మరి పెద్ద అతిపెద్ద శబ్దం వచ్చిందట. ఆ శబ్దం వచ్చిన దాని మీద అక్కడ పిఎస్లో, అక్కడ పరిధిలో ఉన్న పిఎస్లో కేసు ఫైల్ చేయర్రి, ఎఫ్ఐఆర్ ఫైల్ చేయర్రి అంటే ఆ దాదాపు రెండేళ్ల పొద్దు అవుతుంది ఎఫ్ఐఆర్ మీద సప్పుడు చేసిన వాళ్ళు లేరట ఇదివరకు. ఆనాడే దీని మీద ఈ ఎఫ్ఐఆర్ మీద చర్యలు తీసుకున్నట్లయితే దొంగ ఎవడు దొర ఎవడు అనేది తేలిపోతుండే కదా. ఆనాడు సపోర్ట్ చేయాలి. ఇప్పుడు మేడిగడ్డ పియర్స్ కుంగినాయి అని రాద్ధాంతం చేసి ప్రపంచంలోనే అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ అయిన కాళేశ్వరం ప్రాజెక్టును బదనాం చేయాలి, kcr ను బదనాం చేయాలని కంకణం కట్టుకున్నారు. కానీ మరి ఇయ్యల్లా పోలవరం కాఫర్ డ్యామ్ కూలింది కదా, గుట్టు సప్పుడు కాకుండా ఏం చేస్తుర్రు చూడుర్రోళ్ళ ఓసారి మీరు. గుట్టు సప్పుడు కాకుండా లారీలు పెట్టి ఒకసారి మీరు చూడుర్రి, గుట్టు సప్పుడు కాకుండా లారీలు పెట్టి జేసీబీలు పెట్టి ఆ మరమ్మత్తు కార్యక్రమాలు చేపిస్తా ఉన్నారు. అయ్యో ఎట్లా కూలిపోయే కాఫర్ డ్యామ్ అని చెప్పేసి ఈ మరమ్మత్తు కార్యక్రమాలు చేపిస్తా ఉన్నారు. ఇగో ఇది ఆ ఫోటోనే, మరమ్మత్తు కార్యక్రమాలు. పోలవరం ప్రాజెక్ట్ ఇంకా పూర్తి కాలే, మరి ఏ ఎన్డీఎస్సీ బృందం ఎందుకు రాలేదు తెలియదు ఎవ్వరు. అయితే ఇక్కడ మీకు ఒక పాయింట్ చెప్పాలి. ఇక్కడ కాళేశ్వరం మీద కుట్ర క్లియర్ కట్గా అర్థమైపోయింది. కాళేశ్వరాన్ని ఎండబెట్టాలి, కాళేశ్వరంతో తెలంగాణ ప్రజలకు నీళ్ళు ఇయ్యద్దు, మళ్ళీ తెలంగాణ ప్రాంతం ఏపీ ఏపీ కిందికి బానిసల్లాగా మారిపోవాలి, మళ్ళీ ఏపీనే నీళ్లు కావాలి బానిసనని చెప్పేసి కొట్లాడకు దిగాలి, బతిలాడుకోవాలి, బానిస బతుకులు ఎల్లదీయాలని చెప్పేసి ఆలోచన చేస్తున్న నాయకులు, ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని వ్యతిరేకించిన నాయకులందరూ ఇలా కంకణం కట్టిండ్రు. ఆ కంకణం కట్టుకున్న వాళ్ళ మోచేతి నీళ్లు తాగిన వాళ్ళందరూ ఇలా తెలంగాణలో పాలకులుగా ఉన్నారు అని చెప్పేసి యావత్తు తెలంగాణ సమాజం ముసలోళ్ళకు కూడా అర్థమైతాంది, chandrababu naidu అమ్ముకుంటుండు revanth reddy నీళ్లు అని చెప్పేసి. అయితే ఇప్పుడు ఇక్కడ పోలవరం కూలిపోయింది వల్ల దీని మీద తెలంగాణ నాయకులు, అధికారంలో ఉన్న పార్టీ నాయకులు మొత్తుకోవాలి, ఇయ్యర మయ్యర బొబ్బ పెట్టాలి. ఎందుకు బొబ్బ పెట్టాలంటే బనకచర్ల అడ్డుకోవడానికి ఇది ఒక మంచి అవకాశం.
ఒకవైపు పంద్రాగస్టు నాడు బనకచర్ల అడ్డుకుంటా, బనకచర్లతోని ఎవ్వరికి నష్టం లేదు, నేను బనకచర్ల పూర్తి చేస్తా అని చెప్పేసి chandrababu naidu ప్రసంగం మాట్లాడిన తర్వాత, పూర్తయిన తర్వాతనే ఈడ మొదలుపెట్టిండు ముఖ్యమంత్రి revanth reddy. అబద్ధాలు మాట్లాడొచ్చింది కానీ మరి బనకచర్ల గట్టి తీరుతా అంటాడు chandrababu naidu. బనకచర్ల ప్రాజెక్టును ఎట్టి పరిస్థితులలో అడ్డుకుంటామని చెప్పకపాయే, చెప్పిండా? ఇప్పుడు బనకచర్ల ప్రాజెక్టును అడ్డుకునే అవకాశం ఉన్నది కాబట్టి మంత్రులు ఏమన్నారట, మేము ఇంతవరకు ఖండించలే, ఇంతవరకు మాట్లాడలే, పోలవరం పూర్తి చేయలేనోళ్ళు, పోలవరమే కూలిపోయింది, మీకు బనకచర్ల ప్రాజెక్ట్ ఏమిటికి అని చెప్పేసి ఇప్పుడు రివర్స్ కావచ్చు, ఈ దీని మీద స్పందిస్తామని చెప్పేసి మంత్రులు మాట్లాడితే, లేదు లేదు ఏ గా చిన్నదానికి స్పందిస్తామా, గా చిన్నదానికి మాట్లాడతామా, కూలింది చిన్నగానేనాయే, ఇప్పుడు ఏం మాట్లాడాల్సిన అవసరం లేదని చెప్పేసి మిగతా మంత్రుల నోరు మూపిచ్చిందంట్రా revanth reddy. మిగతా మంత్రుల నోరు మూపిచ్చిండట. ఆయన ఏమైందట, మంత్రులు షాక్ అయ్యారట revanth reddy గురుభక్తి చూసి. ఇప్పటికే గురుభక్తి ఆటుకుంటా ఉన్నాడు, ఆడ కమిటీలకు నో చెప్పలే, ఇక్కడ కడతామన్న దానికి నో చెప్పలే, ఇక బనకచర్ల మీద విమర్శలకు దిగురు గంతే. విమర్శలు ఆపుతాయా? పిల్లి శాపనార్థాలకు ఉట్లు దిగపడతాయా అనోళ్ళ? చేసే కార్యక్రమాలు చేయాలి, చేసే పనులు చేయాలి. ఓ రోడ్డు మీద ఓ మనిషికి యాక్సిడెంట్ అయింది, ఆడ నిలబడి దేవుడా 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 అంటే ఆయన పానం లేచేస్తుందా? దేవుడా దేవుడా అనుకుంటేనే ఏం చేయాలి? దవాఖానలకు తీసుకుపోవాలి, సరైన ట్రీట్మెంట్ ఇప్పియాలి. ఇది కూడా గంతే కదా. విమర్శలు చేస్తే ఆగుతుందా? చేయాల్సిన లేఖలు రాయాలి, రాయాల్సిన లేఖలు రాయాలి, అవసరమైతే సుప్రీంకోర్టుకు కూడా పోవాలి. ఆ సోయి లేకపాయా, ఆ జ్ఞానం లేకపాయా అంటే అన్నదాని కోపం వస్తుంది. మొత్తం మీద మంత్రులకు షాక్ ఇచ్చిండ్రు revanth reddy. ఈ మంత్రులకు ఇచ్చిన షాకును చూసి, revanth reddy ఇచ్చిన షాకును చూసి కంగు తిన్నారట. ఎందుకంటే చంద్రబాబు నాయుడుకి ఎవరు అడ్డు తలగద్దు, బనకచర్ల ప్రాజెక్టు కట్టుకుంటాడు, అయిపోతుంది. మొన్న పెళ్లికి పోయిన కాడ కూడా ఎమ్మెల్యేలతో మాట్లాడొచ్చిందట, ఎట్లా చంద్రబాబు నాయుడుకు మోడీ అంత సహకరిస్తాడు, బనకచర్ల ప్రాజెక్టు నేను ఆపిన ఆగది అని చెప్పేసి మాట్లాడిండట. అయిపోయింది. బ్లాంకెట్ ఇచ్చి పడేస్తుండు, క్లీన్ బ్లాంకెట్ ఇచ్చి పడేస్తుండు, అయిపోయింది కట్టుకోరి బనకచర్ల ప్రాజెక్ట్ అని. ఇప్పుడు ఆపే టైం కదా, ఇక పోలవరమే కూలిపోయా, పోలవరం కంప్లీట్ చేయరు, వెనకసిరి బనకచర్ల గురించి ఆలోచన చేద్దురు కానీ అని చెప్పేసి. అయినప్పటికి కూడా ఇంటలేరుల్లా మొండి పట్టుదల, ఘోరం పరిస్థితి. తెలంగాణను ఎడారిగా మార్చాలి, గోదావరి నీళ్ళని దొబ్బుకొని పోవాలి, రాయలసీమలో పంటలు పండియాలి, ఈ కథ. అది మళ్ళీ తెలంగాణ వాటా నీళ్ళని ఎత్తుకపోయి ఆ వరద జలాలు ఎంతున్నాయి అయితే లెక్క తెలుసుర్రు ఫస్ట్, తర్వాత వరద జలాల ముచ్చట ఎప్పుదురు, బనకచర్ల ప్రాజెక్టు గడుదురు అని చెప్పేసి తెలంగాణ ప్రజలు మొత్తుకుంటుర్రు, మేధావులు మొత్తుకుంటుర్రు. కానీ కాంగ్రెస్ నాయకులలో సోయ వస్తలేదు, చలనం వస్తలేదు. తెలంగాణ నినాదము, తెలంగాణ సెంటిమెంట్ అని మళ్ళా రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తుర్రని గాడికే సర్ది పెట్టుకుంటుర్రు, సరిపెట్టుకుంటుర్రు. కానీ తెలంగాణ ప్రజల ప్రయోజనాల కోసం పనిచేద్దాం, కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది అనే ఆలోచన లేదు. ఇగో పనిచేద్దామని మంత్రులు ముంగటికి వచ్చినా మంత్రుల నోరు మూపిత్తుండంట revanth reddy. చంద్రబాబుని ఏమనద్దు, నా గురువు ఆయన, నేను గురుదక్షిణగా ఏమైనా ఇచ్చుకుంటా అని చెప్పేసి షాక్ అయ్యారట, నోరు ఎల్లబెట్టిరట మంత్రులు. రైట్, ఇది కథ.
ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయని మీ MR media Telangana శనార్థి.